అందరికీ నమస్కారం అండి. Friends, welcome to YAS info channel. Friends, ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఇంపార్టెంట్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఇంపార్టెంట్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీలో మరికొద్ది సేపట్లో ఈ జిల్లాల్లో వర్షాలు అయితే స్టార్ట్ కాబోతున్నాయి. అలాగే ఈ జిల్లాల్లో కూడా రాత్రికి వర్షాలు అనేది దంచి కొట్టబోతున్నాయి. అయితే మనకు ఏ జిల్లాల్లో వర్షాలు ఉండబోతున్నాయి, సో ఎక్కడెక్కడ మనకు వాతావరణం అయితే మనకు వర్షానికి సంబంధించి అయితే చేంజ్ అయింది, పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. అలాగే వాతావరణ శాఖ ఏం చెప్తున్నారంటే, ఉరుములు అలాగే పిడుగులతో వర్షాలు అనేవి స్టార్ట్ అవుతాయి, తప్పనిసరిగా జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి కూడా అయితే హెచ్చరికలు అయితే జారీ చేశారు. సో మనకు పిడుగులు అయితే మనకు కొన్ని ప్రాంతాల్లో పడతాయని చెప్పేసి కూడా జాగ్రత్త పడమన్నారు. సో ఏ ప్రాంతాల్లో పిడుగులు ఉంటాయి, అలాగే వర్షాలు అనేది ఎక్కడెక్కడ కురుస్తాయి, పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకొని మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వారు తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఏపీకి సంబంధించినటువంటి వెదర్ అప్డేట్ వచ్చిన వెంటనే మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎండతో ఏంటంటే ప్రజలు అలమటించి ఇప్పుడు ఏంటంటే వర్షంలో అయితే తడవబోతున్నారండి. అయితే మనకు ఇప్పటి వరకు ఎండలు చాలా వరకు తీవ్ర స్థాయిలో అయితే పడ్డాయి. సో దీని కారణంగా ఏంటంటే ప్రజలు అయితే అతలాకుతలం, అంటే ఎండ ధాటికి చాలామంది కొంతమంది చనిపోయారు, కొంతమంది అయితే వాళ్ళ ప్రాణాలను అయితే అరచేతిలో పెట్టుకుని బతుకుతున్నారు. ఈ విధమైన ఎండ అనేది ఈ సంవత్సరం అయితే పడుతుందండి. అయితే ఇప్పుడు మనకు గుడ్ న్యూస్ అయితే వచ్చింది. మనకు రీసెంట్గా ఏంటంటే ఇప్పుడు మనకు తిరుపతి జిల్లాలో అయితే తీవ్ర వర్షం అయితే ఇప్పుడు అక్కడ కురుస్తుంది. సో దీని కారణంగా మనకు కొంతమంది అలాట్మెంట్ కూడా అయితే వచ్చింది. సో మనకు పిడుగులు పడుతాయి జాగ్రత్త అని చెప్పేసి. అలాగే మనకేంటంటే మనకు రీసెంట్గా మనకు పలమనేరులో కూడా అయితే వర్షం అనేది కురుస్తుందండి. సో ఇప్పుడు మనకేంటంటే కొన్ని జిల్లాల్లో అంటే నెల్లూరు జిల్లా, తిరుపతి జిల్లా కానివ్వచ్చు, రాయలసీమ జిల్లాల్లో, నెక్స్ట్ అనంతపురం జిల్లా, అలాగే అన్నమయ్య జిల్లా, సో మనకు ఈ జిల్లాల్లో మాత్రం అయితే మనకు పల్నాడు జిల్లా, సో ఈ జిల్లాల్లో మనకేంటంటే రాత్రి వర్షం అయితే కురిసే అవకాశం అయితే చాలా వరకు అయితే ఉందని చెప్పేసి మన యొక్క ఏపీ వాతావరణ శాఖ అయితే హెచ్చరికలు అయితే జారీ చేశారు. అలాగే ఈ వర్షంతో పాటు కొన్ని చోట్ల అయితే మనకు ఉరుములు పిడుగులతో అయితే భారీ వర్షం అయితే ఉంటుంది. సో దయచేసి గొర్రెల కాపలు కానీ మళ్ళీ ఎవరైనా బయటకు వెళ్ళకూడదు, తప్పనిసరిగా జాగ్రత్త అనేది పాటించాలని చెప్పేసి కూడా మన యొక్క ఏపీ వాతావరణ శాఖ అయితే హెచ్చరించడం అయితే జరిగింది. సో దీని కారణంగా ప్రజలు అప్రమత్తంగా ఉండండి. సో వర్షంతో పాటు మనకు ఉరుములు పిడుగులు అయితే ఉంటాయి. సో ఇదండి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.